నాగబాబు గారి కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు చాలామంది. నాగబాబు గారు ఏమన్నారండి? నాగబాబు గారు నాగబాబు గారి కూతురు కోసం మాట్లాడుతున్నారు. ఏం పిచ్చి పిచ్చి వేస్తున్నారు ఒక్కొక్కరును, నాటకాలు చేస్తున్నారా? ఆ పిల్ల ఏమైనా మీకు విచ్చలవిడిగా తిరిగిందా? అంటే కొణిదెల ఫ్యామిలీ దొరికిందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లలు దొరికారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు. మాట్లాడేటప్పుడు అర్థం ఉండాలి. ఆయన ఏం చెప్పాడు? ఎవరి డ్రెస్ వాళ్ళది, ఎవరి డ్రెస్ కూడా వాళ్ళది, వాళ్ళు మనం కామెంట్ చేయడానికి మనకు రైట్ లేదు అన్నాడు. దాంట్లో తప్పేముందండి? ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి మీరు ట్రోల్ చేయడం, ఆ అమ్మాయిని తీసుకొచ్చి ట్రోల్ చేయడం, ఆ అమ్మాయి ఇప్పుడు అందరు అమ్మాయిలాగా ఆ అమ్మాయి ఉండాలనుకుంటుంది. ఆ అమ్మాయి డ్రెస్ వేసుకుంది, సారీ వేసుకుంది, ఏం ఇంకా ఏం తప్పుడు పనులు చేయలేదే, ఏ ఆ మ్యారేజ్ చేసుకుంది. ఎస్, భిన్న అభిప్రాయాలు అందరికీ రావచ్చు, వచ్చాయి భిన్న అభిప్రాయాలు. ఆ అభిప్రాయం ఆమెకు ఉంది, మీ ఎందుకు మీకు బాధ? ఆడపిల్లల మీద మీ ఇష్టం వచ్చాడు కామెంట్ చేయడం అనేది is not correct. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఆడపిల్ల మన ఇంట్లో ఉంటుందని ఆడపిల్ల గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో ఆడపిల్లని కూడా మనం అంటామేమో అని గుర్తుపెట్టుకోండి. ఇది చిరంజీవి గారి ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే కొణిదెల ఫ్యామిలీ ఎవరైనా అవ్వచ్చు. మేబీ నాగబాబు నాగబాబు గారు మాట్లాడిన మాటల్లో తప్పే ఉంది. ఓకే, ఆయన కామెంట్ చేసిన శివాజీ గారు చెప్పిన మాటల్లో మాట్లాడకూడదు అని అన్నాడు, తప్పేం లేదు దాంట్లోని, తప్పేం లేదు. కానీ ఆయన మన కట్టుబొట్టు సాంప్రదాయానికి మనం విలువ ఇవ్వాలి. ఆ అమ్మాయి ఎక్కడ ఇవ్వలేదు మీకు? మీరు చూసారా? ఏదో అక్కడెక్కడ పిల్లలు వేసుకున్న డ్రెస్సులు అంటే డ్రెస్ అనేది అది కామను, ఆ మోడలింగ్, ఆ డ్రెస్కి కూడా మనం కామెంట్ చేస్తే ఎలా? మనం కట్టు సాంప్రదాయాలకు ఉండాలి. ఆ సాంప్రదాయానికి విలువలు, సాంప్రదాయం కొణిదెల ఫ్యామిలీకి తెలుసు. మీరు చెప్తే డ్రెస్ వేసుకునే పరిస్థితుల్లో కొణిదెల ఫ్యామిలీ లేదు. దయచేసి మీరు ఆయన కామెంట్స్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. దయ అందరికీ చెప్తున్నా, మనం మాట్లాడే విధంగా మాట్లాడాలి, మీరు ఖండించిన విధంగా ఖండించాలి తప్ప ఒక ఆడపిల్లని మీరు ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది ఉద్దేశం నాకు. కనుక దయచేసి అందరూ కూడా మనం మన సాంప్రదాయాన్ని గుర్తుపెట్టుకోవాలా, మన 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 కట్టుబాట్లు గుర్తు గుర్తుపెట్టుకోవాలా. అలాగే మన అంతా కూడా ఆడపిల్లలు మాట్లాడేటప్పుడు మనం కొంచెం ఆలోచించి మాట్లాడాలి తప్ప మీకు దొరికింది కదా అని సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుంటారని. రాశి గారిని మాట్లాడడం తప్పు, అనసూయ గారు అలా మాట్లాడడం తప్పు. అలాగే శివాజీ గారు ఒక మాట మంచి చెప్పాడు, ఒక మాట ఏంటంటే అనుకోకుండా దొర్లింది. ఇలాంటివన్నీ కూడా మనం జాగ్రత్తగా ఉంచుకొని దాన్ని సోషల్ మీడియాలో మన మన ఇంటి పరువును మనమే తీసుకోకుండా, మన ఇంటి గుట్టిని మనమే తీసుకోకుండా, మన దేశం పరువును మనమే తీసుకోకుండా, మన రాష్ట్రం పరువును మనమే తీసుకోకుండా, ట్రోల్ అంటే ఏంటంటే మన పిల్లల్ని ఆడపిల్లల్ని మనమే ట్రోల్ చేస్తున్నాం, మన మన ఇంట్లో వాళ్ళు మనమే ట్రోల్ చేస్తున్నాం. అదొకటి గుర్తుపెట్టుకోండి. ట్రోల్ చేసేటప్పుడు మనకు అక్క ఉందా, చెల్లి ఉందా, భార్య ఉందా, తల్లి ఉందా? మనకన్నది తల్లి, మనకున్నది చెల్లి, మనకున్నది అక్క, మనకున్నది భార్య, మనకున్నది పిల్లలు. అది గుర్తుపెట్టుకొని ట్రోల్ చేయండి. ఆడపిల్లల మీద చేసేటప్పుడు ఎప్పుడు కూడా అవన్నీ గుర్తుపెట్టుకొని చేయండి. ఓకే, నన్ను మీరు ఏమనుకున్నా నేనేమనుకున్నా, నాకు హండ్రెడ్ పర్సెంట్ ఆడపిల్లల మీద సాంప్రదాయం ఉంది, ఆడపిల్లలంటే అభిమానం ఉంది, ఆడపిల్లలంటే నేను ప్రే ఆడపిల్లలంటే నా సొంత పిల్లల కింద చూసుకుంటాను. కనుక ఇది కామెంట్ చేసిన వాళ్ళు మీరు జాగ్రత్తగా చూసి చేసుకోండి. మీరు ఆడపిల్లల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. నాగబాబు గారి పిల్లల మీద కూడా మాట్లాడడం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు.
మళ్ళా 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 చెప్తున్నా, నాగబాబు గారు మాట్లాడిన దాంట్లో తప్పు ఏమీ లేదు. అలాగని వాళ్ళ ఆడ ఆడపిల్లలు ఆడపిల్లలు తీసుకొచ్చి కానీ చేస్తే మాత్రం తాట తీస్తాను ఒక్కొక్కరికి. ఇంకొకసారి పిచ్చి పిచ్చి సరే ఆడపిల్లలు రోడ్డు మీద తీసుకొచ్చి ఆట ఆడితే దమ్ముంటే నాగబాబు గారిని ఎదుర్కో, ఎదుర్కో నాగబాబు గారిని, అంతే తప్ప నువ్వు ఆడపిల్లలు తీసుకొచ్చి వాళ్ళకి వీళ్ళకి లింక్ కలిపావంటే మాత్రం ఎవరికైనా సరే ఈసారి వదిలే ప్రసక్తి అయితే ఉండదు. ఇది మాత్రం డైరెక్ట్గా వార్నింగ్ మాత్రం అనుకుంటే అనుకోండి. ఆడపిల్లల మీద కామెంట్ చేస్తే మాత్రం వదిలే ప్రసక్తి లేదు. Thank you very much.